సంగారెడ్డి మండలం ఫసల్వాది గ్రామంలోని జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో ఆదివారం ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. రథసప్తమిని పురస్కరించుకుని 1671 మంది మహిళలతో భారీ స్థాయిలో పాపనాశ వ్రతాన్ని నిర్వహించారు. మహేశ్వర శర్మ సిద్ధాంతి పర్యవేక్షణలో భక్తులు భక్తి శ్రద్ధలతో పూజలు, వ్రతాచరణలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రఘురామ కృష్ణంరాజు, నిర్మలారెడ్డి, జగ్గారెడ్డితో పాటు పాజీ అనంతకిషన్ పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు.
శ్రీ సూర్యనారాయణ, శ్రీ సూర్యనారాయణ ప్రభో, శ్రీ సూర్యనారాయణ.
యత్పుండరీకం పురమధ్యసంకృష్టం ప్రోక్తో వేదాంతేన ప్రతిష్ఠితః.
తస్య ప్రకృతేనస్య జన్మనస్య మహేశ్వరః.
సిద్ధాంతమధూకరిందన శ్రీ గురుదేవ దత్త.
శ్రీమఖిలాండకోటి బ్రహ్మాండనాయకః సకలాభిగురు
రాజాధిరాజ శ్రీ సదానంద స్వామి భగవాన్ కీ జై.
శ్రీమరమరహంసపరివ్రాజకాచార్య
సరస్వతీ పీఠకల నివాస భక్త మనోరథ కల్పద్రుమ
సదానందదాయకః
శ్రీ గురు సచ్చిదానంద
యోగేంద్రమకుటః
మార్తాండాది ప్రచండ సంబోధ నిరాకార కరుణార్ణవ పరిపూర్ణ
నిర్భేద నిర్వికల్ప నిత్యశుద్ధ శ్రీకళ్యాణపీఠ
శ్రీ సదానంద
గంభీర
మాధవానంద సరస్వతి స్వామి కరకమల సంజాత.
శ్రీ గురు సరస్వతి స్వామి భగవానికి జై.
శ్రీ గురు మదనానంద సరస్వతి స్వామి కరకమల సంజాత. శ్రీ గురు కృష్ణానంద సరస్వతి స్వామి భగవాన్ కీ జై.
జై గురు కృష్ణానంద సరస్వతి స్వామి కరకమల సంజాత శ్రీ గురు మాధవానంద సరస్వతి స్వామి మహారాజ్ కీ జై.
సిద్ధాంతవధూతచింతన శ్రీ.
గురుదేవ.
నమస్కార అర్ఘ్యప్రియ సార్వభౌమ మహేశాదిదేవగణ సంసేవితాయ. ప్రియ సార్వభౌమ. నమస్కార అర్ఘ్యప్రియ సార్వభౌమ. నమస్కార అర్ఘ్యప్రియ సార్వభౌమ. మహేశాదిదేవగణ సంసేవితాయ. సూర్యనారాయణ శుభము చేకూర్చుమా. ఆగ్నేయ ఆగ్నేయ కోణస్థ ఆశ్రమాధీశ. ఏకచక్రరథములో వెలిగేటి దేవా. ఏకచక్రరథములో వెలిగేటి దేవా. సూర్యనారాయణ శుభము చేకూర్చుమా. ద్వాదశాదిత్యుల పరివారమంతా. ద్వాదశాదిత్యుల పరివారమంతా. భాగ్యములిచ్చు దేవాదిదేవా. సూర్యనారాయణ శుభము చేకూర్చుమా. సూర్యనారాయణ శుభము చేకూర్చుమా. ఆరోగ్యదాత.